కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పట్ల ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారని తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. ఆర్థిక ఇబ్బందులను లెక్క చేయకుండా ప్రజా సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు కావడంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తుందన్నారు. ప్రజలు ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించేందుకు చక్కని అవకాశమని ఆయన వివరించారు. ఇంత మంచి కార్యక్రమాలకు రూపకల్పన చేసిన మంత్రి నారా లోకేష్ కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. తూర్పు నియోజకవర్గ పరిధిలోని రెండో డివిజన్ మాచవరం ప్రాంతంలో సుపరిపాలనకు తొలిఅడుగు కార్యక్రమం కొనసాగింది. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, డివిజన్ అధ్యక్షుడు గ్రాబేల్, ఇతర స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటికి పర్యటించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల కరపత్రాలను అందజేశారు. ప్రజలను కలుసుకొని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం రెండవ డివిజన్లో నూరు శాతం నిర్వహించామన్నారు. ఇందుకు కారకులైన టీడీపీ కార్యకర్తలకు ఆయన అభినందించారు. ప్రజల దృష్టికి తెచ్చిన సమస్యలను యాప్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే పరిష్కరిస్తామని తెలిపారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ తల్లికి వందనం, ఇతర సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు చేయడంతో ప్రజలంతా సంతోషంతో ఉన్నారని వివరించారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ సారథ్యంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించే దిశగా తమ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన వివరించారు. ఎలాంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవాలని ఎమ్మెల్యే గద్దె కోరారు. డివిజన్ అధ్యక్షుడు దాసరి గ్రాబియల్ మాట్లాడుతూ డివిజన్లో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని నూరు శాతం విజయవంతం చేసిన పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలియజేశారు.
రెండో తారీఖున ఈ నెల రెండో తారీఖున మొదలైన డోర్ టు డోర్ కార్యక్రమం ఎంతో చురుగ్గా చాలా డివిజన్లో ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయింది. ఈ మాచవరం రెండో డివిజన్లో మాత్రం రికార్డు స్థాయిలో నూటికి నూరు శాతం చేయడం జరిగింది. కేవలం పదిహేను రోజుల్లోనే వాళ్ళు అచీవ్ చేయటం, అది ఇక్కడ నాయకులు కార్యకర్తలు సమిష్టిగా చేసిన కృషికి అది నిదర్శనం. ఇలాంటి డివిజన్ని మిగతా డివిజన్ వారు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది నిజంగా మనం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సిస్టమ్, ఆర్గనైజేషన్లో సిస్టమ్ పెట్టారో, కేఎస్ఎస్ దగ్గర నుంచి డివిజన్ అధ్యక్షుడి వరకు ఒక సిస్టమ్ పెట్టారు. ఆ సిస్టాన్ని కనుక మనం పని చేయించగలిగితే పదిహేను రోజులైన ఈ కార్యక్రమం కేవలం పది గంటల్లో అయిపోయే అవకాశాలు ఉన్నాయి. పది గంటలు బాగా ఆలస్యంగా చేస్తే పది గంటలు, చురుగ్గా చేస్తే అసలు ఐదారు గంటలు అయిపోద్ది. సో నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కాదు, ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చెబుతున్నారు మా అందరికీ, బూత్ లెవెల్లో కాన్సన్ట్రేట్ చేయండి, బూత్ లెవెల్ కన్ బూత్ లెవెల్ కన్వీనర్లు పెట్టుకోండి, మీకు చాలా ఎలక్షన్ ఈజీగా ఉంటుంది, ఏ పనైనా ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి మెసేజ్ కూడా ఈజీగా వెళ్తుంది. బూత్ లెవెల్ అవటానికి చాలా సంవత్సరాలు పట్టిందని చెప్పిన తర్వాత ఇప్పుడు కేఎస్ఎస్ స్థాయికి కూడా తీసుకెళ్తూ ఉన్నారు. ఇది దీనివలన పార్టీకే కాదు పబ్లిక్ కూడా చాలా మేలు జరుగుతోంది. ఇవాళ ఒక సమస్యని చెప్పి మేము అప్లోడ్ చేస్తే మర్నాడు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల లోపు ఒక గ్రూప్ ఆఫ్ టీమ్ నుంచి ఎంక్వైరీ వస్తూ ఉంది. మీకు పలాంది లేదు, రాలేదు అని చెబుతున్నారు, ఎందుకు రాలేదు, కారణాలు ఏంటి అని ఇక్కడ మన అడగటమే కాకుండా తర్వాత గవర్నమెంట్లో కూడా దాని గురించి పరిశీలన చేసి వారికి వచ్చేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది ప్రజలకి ఎంత అవసరం అనేది చెప్పడానికి, నాకు ఇల్లు కావాలని అడిగితే దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా చేయాలనేది ఆలోచన చేస్తున్నారు. ఒక పెన్షన్ రాలేదని చెప్తే దానికి కావాల్సిన విధంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఈ కార్యక్రమం ఒక పార్టీకే కాదు, నాయకులకి ఒక ఎక్సర్సైజే కాదు, పబ్లిక్ ఉపయోగపడే కార్యక్రమంగా తీర్చిదిద్దిన నారా లోకేష్ బాబు గారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ రెండో డివిజన్లో ఈ రోజున నూ నూటికి నూరు శాతం పూర్తి చేసి పది మందికి పది మిగతా డివిజన్లకు ఆదర్శప్రాయంగా అయినందుకు ఇక్కడ ప్రెసిడెంట్ గారు గాబ్రియల్ గారు కానీ, మిగతా సెక్రటరీ గారు కృష్ణప్రసాద్ గారు కానీ, మిగతా బూత్ కన్వీనర్లు అందరూ కూడా, కేఎస్ఎస్ సభ్యులు కూడా చాలామంది కోఆపరేట్ చేశారు. అది వాళ్ళందరూ కోఆపరేట్ చేయబట్టి సాధ్యపడింది. అందువల్ల మీకు మరొకసారి రెండో డివిజన్ వాళ్ళకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తూ మిగతా డివిజన్లో కూడా నాయకులకి ఇది ప్రోత్సాహంగా ఉంటుందని భావిస్తా ఉన్నాను.
నమస్కారం అండి. సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చేపట్టడం జరిగిందండి. ఈరోజు మా రెండో డివిజన్లో ఉన్నటువంటి అన్ని బూతుల్లో కంప్లీట్ అయిన సందర్భంగా విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి గద్దె రామ్మోహన్ గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమం యొక్క వివరాలని, అలాగే ప్రజల్లో మేము వెళ్ళినప్పుడు వాడు వాళ్ళు చెప్పేటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయనే వాటి మీద చర్చ జరిగి, ప్రజల్లోకి మేము వెళ్ళి అడుగుతున్నప్పుడు ఈ యొక్క నాలుగు వేల నుంచి ఐదు వేల ఇళ్ళ వరకు మేము తిరగడం జరిగిందండి. ప్రభుత్వ పథకాల మీద వాళ్ళు ఎంతో సంతృప్తిగా ఉన్నారు. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి కరెంటు బిల్లు అవి ఉన్నాయి కానివ్వండి, మిగతా మెజార్టీ శాతం వచ్చేసరికి అందరికీ తల్లికి వందనం కానివ్వండి, అట్లాగే భర్త చనిపోతే వెంటనే అదే నెలలో పెన్షన్ ఇవ్వడం కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నింటి వల్ల వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అలాగే మా యొక్క రెండో డివిజన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు దిగ్విజయంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్క బూత్ ఏజెంట్ గారికి, కన్వీనర్కి, మా సెక్రటరీ గారికి, అట్లాగే మా ముందుండి నడిపించిన ఒక క్లస్టర్ ఇన్ఛార్జ్ రవి గారికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.